హాయ్ అండి, welcome back to our channel Yashuhomelyshine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే తాటిపండుతో గారెలు చూపించబోతున్నాను. ఈ తాటిపండుతో వంటలు చేస్తారని చాలామందికి బహుశా తెలిసి ఉండదు. ఈ తాటిపండ్లు ఎక్కువగా మనకి రైనీ సీజన్లో దొరుకుతుంటాయి. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో వస్తుంటాయి. ఎక్కువగా పల్లెటూళ్ళలో తాటిపండుతో చాలా వంటలు అయితే చేస్తుంటారు. ఈ తాటిపండు హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో అధికంగా పీచు పదార్థం ఉండడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ మెరుగుపడుతుంది. ఎటువంటి కెమికల్స్ వాడకుండా సహజ సిద్ధంగా పండుతుంది. మా చిన్నతనంలో ఎక్కువగా తాటిపండ్లు బొగ్గుల మీద కాల్చుకుని మరీ తినేవాళ్ళు. ఈ తాటిపండుతో పల్లెటూరులో చాలా వంటలు అయితే చేస్తుంటారు. తాటి బూరెలు, తాటి గారెలు, తాటి ఇడ్లీ, తాటి రొట్టె అయితే చాలా ఫేమస్. ఈ తాటిగారెలు నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దాం రండి. ముందుగా తాటిపండులో ఉన్న గుజ్జును సెపరేట్ చేసుకోవాలి. దాన్నే తాటి పేసం అని కూడా అంటారు. ఈ తాటిపండుకున్న ముచ్చుకును ఈ విధంగా వలిచేసుకోవాలి. ఇప్పుడు మధ్యలోకి ప్రెస్ చేస్తే మూడు భాగాలుగా వస్తుంది. ఈ తాటికాయలోని మూడు టెంకలు అయితే ఉన్నాయి. ఈ తాటికాయకి పైన ఉన్న తొక్కలను ఈ విధంగా వలిచేసుకోవాలి. ఈ తొక్కలను అయితే చాలా సింపుల్గా బయటకు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ టెంకను వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. అదేవిధంగా మిగిలిన తాటి టెంకలకున్న తొక్కను ఒలిచేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ రెండు తాటిపళ్ళు తీసుకున్నాను. ఆరు టెంకలు అయితే వచ్చాయి. ఇప్పుడు క్యారెట్ తురుముకునే చిల్లుల ప్లేట్ తీసుకోవాలి. ఈ టెంకను పైనుంచి కింద వరకు ఇలా ప్రెస్ చేస్తే గుజ్జంతా లోపలికి వెళ్ళిపోతుంది.
ఈ తాటికాయలోని ఎక్కువ పీచు ఉంటుంది కాబట్టి ఇలా తీసుకోవడం వల్ల లోపలికి అయితే పీచు ఎక్కువ శాతం వెళ్ళదు.
ఫైవ్ పర్సెంట్ పీచ్ అయితే గుజ్జులో ఉంటుంది. రెండు తాటిపళ్ళ నుంచి తీయగా వచ్చిన పేసం అయితే ఇది. ఈ పేస్ట్ని వేరొక బౌల్లోకి సెపరేట్ చేసేసుకుందాం. ఈ తాటిపండులో స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి ఇందులో ముప్పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకుందాం.
ఇక్కడ నేను బెల్లాన్ని పొడి చేసి వేస్తున్నాను. కావాలంటే బెల్లానికి బదులుగా ముప్పావు కప్పు పంచదార యాడ్ చేసుకోవచ్చు.
ఈ బెల్లం అంతా తాటి పేస్ట్లో మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఈ గారెలు వేసుకోవడానికి రెండు కప్పులు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కప్పున్నర బొంబాయి రవ్వ అయితే వేస్తున్నాను. పిండి కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం లూజ్ అయినట్లయితే మిగిలిన సగం కప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్పాచులా తీసుకొని మొత్తం రవ్వ అంతా తాటికాయ పేస్ట్లో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, గారెలు వేసుకోవడానికి పిండి కొద్దిగా లూజ్ అయినట్టు అనిపిస్తుంది. మిగిలిన సగం కప్పు రవ్వని వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా రవ్వను వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇప్పుడు రవ్వ అంతా పిండిలో బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ పేస్ట్లో రవ్వ బాగా నాని గారెలు బాగా వస్తాయి. ఇప్పుడు చేతులు తడి చేసుకుని పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న గారెలు వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక్కొక్కటిగా గారెలు వేసేసుకోవాలి. మంటను లోటు మీడియంలో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోవాలి, లేదంటే వెంటనే కలర్ చేంజ్ అయ్యి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లో ఉండగానే తీసేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ నుంచి బయటకు తీసిన తర్వాత మరి కాస్త కలర్ వస్తాయి. అదేవిధంగా మిగిలిన గారెలన్నీ వేసుకుని ఇలా ఈ విధంగా వేపుకోవాలి. ఈ తాటిగారెల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూసారు కదా ఈ రెసిపీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.